తెలుగుదేశం పార్టీ అయితే రెడీ అయిపోతుంది. ఏడాదిన్నర పాలన తర్వాత నియోజకవర్గంలో ఎమ్మెల్యేలకు వాళ్ళ పనితీరు ఆధారంగా ప్రోగ్రెస్ రిపోర్ట్లు ఇవ్వడానికి, అందులో ఏ ప్లస్, బి గ్రేడ్లు ఇవ్వడానికి, ఇంకా సి గ్రేడ్ కూడా ఉంటుందేమో తెలియదు. ఏ ప్లస్, ఏ బి గ్రేడ్లు అయితే ఉంటాయని చెప్తున్నారు. పలు అంశాల ఆధారంగా, దాదాపు ఒక 5 రకాల అంశాల ఆధారంగా వాళ్ళ మార్కులు అయితే నిర్ణయిస్తారనే దాని మీద ప్రత్యేకంగా నేను ఒక వీడియో చేశాను. అయితే ఇప్పుడు దీన్ని Janasena కూడా ఫాలో అవుతుందా లేదా? ఎందుకంటే వాళ్ళు వాళ్ళ పార్టీ వాళ్ళకి ఇచ్చుకుంటారు, కూటమిలో అన్న అందరికీ అయితే ఎవరు బీజేపీ ఎమ్మెల్యేలకి Janasena ఎమ్మెల్యేకి ఇస్తారని చెప్పట్లేదు, వాళ్ళ వరకు అంతే, టీడీపీ ఎమ్మెల్యేల వరకే. అయితే ఇప్పుడు ఈ పని ఎవరు చేయాలి? పార్టీ అధినేతగా Pawan కళ్యాణ్ గారు చేయాలి. Pawan కళ్యాణ్ ఇప్పుడు ఈ పని చేస్తారా? ఎందుకంటే ఆయనతో కలిపి 21 మంది, ఆయన కాకుండా 20 మంది ఎమ్మెల్యేలు, గట్టిగానే ఉంది సంఖ్య, డబుల్ డిజిటే వైసీపీతో పోలిస్తే. వైసీపీ కూడా డబుల్ డిజిటే 11 కాబట్టి, కాకపోతే ఎడ్జ్లో ఉన్నారు కదా, కాకపోతే ఇప్పుడు 21 కాబట్టి ఇక్కడ 20 కాబట్టి ఫుల్గా డబుల్ డిజిట్ ఫుల్ ఫిల్ అయింది కాబట్టి అక్కడ 2 వరుసలు 10 + 10 కాబట్టి గట్టిగా కసరత్తు చేయాలి, గట్టిగా నిలబడాలి. తమ పార్టీ ప్రధానంగా అంటే ఇక్కడ వాళ్ళంటే ఏడాది సుపరిపాలన లేదు అంటే ప్రత్యర్థుల మీద ఎలాంటి విమర్శలు చేశారు, ఇలా రకరకాల అలాగే నియోజకవర్గాల అభివృద్ధి, వీటన్నింటిని ప్రామాణికంగా తీసుకుంటారు. సేమ్ అదే కాన్సెప్ట్ Janasena కు కూడా వర్తిస్తుంది. ఎందుకంటే వాళ్ళు కూటమి ప్రభుత్వంలోనే ఉన్నారు, వాళ్ళు ఎమ్మెల్యేలుగా ఉన్నారు, వాళ్ళు నియోజకవర్గాన్ని ప్రాతినిధ్యం వహిస్తున్నారు, వాళ్ళ నియోజకవర్గంలో ఎంతవరకు అభివృద్ధి జరిగింది, వాళ్ళ నియోజకవర్గంలో ఎంతమంది లబ్ధి పొందుతున్నారు, అది ప్రజల్లోకి తీసుకెళ్లడంలో ఆ ఎమ్మెల్యే ఎంతవరకు సక్సెస్ అయ్యారనేది వాళ్ళు కూడా ప్రోగ్రెస్ రిపోర్ట్లు ఇస్తారా అనేది. కాకపోతే అంతర్గతంగా అయితే మాత్రం చర్చలు నడుస్తున్నాయట Janasena లో, ఎవరి పనితీరు ఎలా ఉంది ఏంటి అనే దాని మీద ఆయన కూడా రిపోర్ట్లు తెప్పించుకుంటున్నారట Pawan కళ్యాణ్ కూడా. కాకపోతే మార్క్ లిస్ట్ లాగా ఈయన ఇచ్చినట్టు ప్రోగ్రెస్ రిపోర్ట్లు వస్తారో లేదో తెలియదు. ఏడాదిన్నర పాలన పూర్తి అంటే ఆల్మోస్ట్ 14 నెలలు అయిపోతుంది ఇప్పుడు, ఇంకొక 3 నెలలు మహా అయితే 3-4 నెలలు ఈ ఇంకా టైం ఉంది కాబట్టి ఇటువంటి ఏమన్నా నిర్ణయం తీసుకుంటే వాళ్ళు కూడా సెటరేట్ అవుతారేమో. ప్రధానంగా ఇందులో కీలకమైన అంశం ఏంటంటే కూటమి పార్టీలతో కలివిడిగా ఉండడం. ఇక్కడ ఇది ఇప్పుడు కూటమి పార్టీ కూటమి ప్రభుత్వం అయితే ఉంది కానీ ఎవరికి వారే యమునా తీరే అన్నట్టుగా ఎవరి దారిలో వాళ్ళు నడుస్తున్నారు, కలివిడిగా అయితే ఉండట్లేదు, కలిసి వెళ్ళట్లేదు అనేది. Chandrababu నాయుడు గారు అయితే ఆ అంశం కూడా కీలక ప్రాతిపదికగా తీసుకున్నారు. అదే Pawan కళ్యాణ్ గారు కూడా దాన్ని ప్రామాణికంగా తీసుకుంటే కనుక ఖచ్చితంగా వాళ్ళకే ప్రోగ్రెస్ రిపోర్ట్లు ఇస్తాను అంటే కలుస్తారేమో, మరి చూడాలి.